పార్ట్ టైం ఉద్యోగాలు మరియు గెస్ట్ ఫ్యాకల్టీ ఉద్యోగాల గురించి ఈ వీడియోలో మాట్లాడదాం. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. So కొత్త అప్డేట్స్ అన్ని కూడా గెస్ట్ ఫ్యాకల్టీ కానీ అన్ని జాబ్స్ సమాచారంతో కూడా మన ఛానల్లో వస్తుంది. So please subscribe my channel. So part time ఉద్యోగాలకు దరఖాస్తు ఆహ్వానం తెలంగాణ ప్రభుత్వం social welfare residential educational institution సొసైటీలలో. So ముఖ్యంగా సోషల్ వెల్ఫేర్ స్కూళ్ళల్లో గెస్ట్ ఫ్యాకల్టీ మరియు పార్ట్ టైం ఉద్యోగాలకు దరఖాస్తు ఆహ్వానం పలుకుతా ఉంది. మరి ఎక్కడ అనేది ఇప్పుడు తెలుసుకుందాం పూర్తిగా. ఇది చేర్యాల మే 24 తారీఖు వచ్చినటువంటి ప్రధాన న్యూస్లో ఉన్నటువంటి ప్రధాన అంశం ఇది. సిద్దిపేట జిల్లా చేర్యాలలో ఉన్నటువంటి సో జిల్లా పరిధిలోని పలు గురుకుల పాఠశాల మరియు కళాశాలల్లో ఖాళీగా ఉన్నటువంటి పార్ట్ టైం ఉద్యోగాలకు భర్తీకి అభ్యర్థులను ఈ నెల 28వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని గురుకుల జిల్లా సమన్వయ అధికారి పోలోజు నరసింహాచారి శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. చేర్యాల, అల్వాల్, కోహెడ అంటే ఇవన్నీ కూడా ఈ Cheriyal social welfare school, Alwal social welfare school, Koheda social welfare school, Dubbaka social welfare school, Kondapaka social welfare school మరియు ఇవన్నీ బాలురతో పాటు మరి మిగతా బాలికల పాఠశాలలు వీటితో పాటు సో ములుగు, మిట్టపల్లి, రామక్కపేట, బెజ్జంకి, జగదేవ్పూర్. సో బాలికల పాఠశాలల్లోని ఈ అంటే ఫస్ట్ ఏమో బాలుర పాఠశాలలు పలు అధ్యాపక మరియు ఉపాధ్యాయ పోస్టులు కూడా ఉన్నాయి. అంటే లెక్చరర్ పోస్టులు ఉన్నాయి మరియు దాంతోపాటుగా ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయి, దాంతోపాటుగా పీఈటీ పోస్టులు కూడా ఉన్నాయి. సో అభ్యర్థులు ఈ నెల 28వ తేదీలోగా సాయంత్రం 4 గంటలలోగా తమ దరఖాస్తులను చేర్యాల గురుకులంలో అందజేయాలని చెప్పారు. ఎక్కడ అందజేయాలనేది చాలా క్లారిటీ చెప్తున్నా. చేర్యాలలో సోషల్ వెల్ఫేర్ స్కూల్ ఉంటుందండి, అక్కడ మీరు అది DCO point అన్నట్టు ఆ పాయింట్ దగ్గర మీరు అందజేయాల్సి ఉంటుంది. ఈ నెల 30 తేదీ తమ డిగ్రీ, పీజీ, బీఈడి ఇతర ఒరిజినల్ ధృవపత్రాలతో హాజరు కావాలని సూచించారు. మీరు ఎన్నడూ ఏ తేదీ హాజరు కావాలంటే 30 తేదీన మీకు ఇంటర్వ్యూస్ కానీ డెమోస్ ఉండే అవకాశం ఉంది కాబట్టి 30 తేదీన అప్లై చేసుకోవాల్సిన డేట్ వచ్చేసి 28వ తేదీ. మీరు హాజరు కావాల్సింది 30 తేదీ డిగ్రీ, పీజీ, బీఈడి ఇతర ఒరిజినల్ ధృవపత్రాలతో హాజరు కావాలని సూచించారు. సో మొత్తం మీద అయితే ఇది ఇంతకుముందు పనిచేసిన వాళ్లకు పనిచేయని వాళ్ళందరూ కలిపి మళ్ళీ డెమో నిర్వహిస్తూ ఉన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో ఇది సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి గెస్ట్ ఫ్యాకల్టీ అంటే సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి అన్ని, సో ఈ సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళల్లో వేకెన్సీ ఇంతకుముందుకు అంటే నింపినవి మరియు కొత్తగా నింపుతున్నారు. ఈసారి మళ్ళీ కొత్తగా ఇంతకుముందు పాత చేసిన వాళ్ళు మరియు కొత్త చేసిన వాళ్ళు అందరినీ కూడా సో కలిపి తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఇది అందరికీ అవకాశం ఉన్నట్టుగా మనకు ఈ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ని బట్టి మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి మీకు ఇది మంచి అవకాశము. ఇది ఇందులో గర్ల్స్ సంబంధించినటువంటి అన్ని పోస్టులు ఉన్నాయి. ఇందులో TGT Telugu, PGT Telugu, TGT English, PGT English, తర్వాత టీజీటీ మ్యాథ్స్, పీజీటీ మ్యాథ్స్, అదేవిధంగా హిందీ పోస్ట్ టీజీటీ హిందీ, తర్వాత social TGT social, PGT social, మరియు JL Telugu, JL economics, so JL English, JL physics, JL chemistry. So ఈ విధంగా అన్ని అంటే జేఎల్ సంబంధించిన పీఈటీ పోస్టులు కూడా అన్ని ఎక్కడైతే ఖాళీ ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ సపరేట్ మెన్షన్ చేయలేదు. మొత్తం అయితే ఉద్యోగాలు అయితే ఇక్కడ అన్ని స్కూళ్ళు కాబట్టి కంపల్సరీగా మీరు అక్కడ జిల్లా సమన్వయాధికారి ఇక్కడ చేర్యాలలో దరఖాస్తు చేసుకోవాలి. మరొకసారి చెప్తున్నాను దీని గురించి, ఎందుకంటే మీకు పార్ట్ టైం ఉద్యోగాలకు మరియు గెస్ట్ ఫ్యాకల్టీకి తెలంగాణ సోషల్ స్కూళ్ళల్లో సో వేకెన్సీ పోస్టుల గురించి చెప్తుంది. అందులో ఇది మే 24వ తేదీన వచ్చినటువంటి న్యూస్ ఆధారంగా మనం ఈ అంశాన్ని తెలియజేస్తున్నాము. జిల్లా పరిధిలో పలు గురుకుల పాఠశాలలు అంటే కళాశాలలో కూడా ఖాళీగా ఉన్నటువంటి ఈ నెల 28వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని గురుకుల జిల్లా సమన్వయాధికారి పోలోజు నరసింహాచారి శనివారం ఒక ప్రకటన తెలిపారు. అది చేర్యాల, అల్వాల్, కోయడ, దుబ్బాక అంటే ఇవన్నీ social welfare schools, Kondapaka ఇవన్నీ పాతది, ములుగు, మిట్టపల్లి, రామక్కపేట, బెజ్జంకి, జగదేవ్పూర్ బాలికల పాఠశాల ఇవన్నీ కూడా. సో ఇందులో ఏ రోజు అంటే అధ్యాపక పోస్టులు ఉన్నాయి, ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయి, వ్యాయామ పోస్టులు ఉన్నాయి. 28వ తేదీలోపు, 28వ తేదీలోపు సాయంత్రం 4 గంటల లోపు అక్కడ అప్లై చేసుకోవాలి. సో మామూలుగా మీరు 10th నుంచి మీకు సర్టిఫికెట్స్ అన్నీ ఏమైతున్నాయో జిరాక్స్ అవన్నీ జిరాక్స్తో పాటు మీరు అక్కడ అందజేయాల్సి ఉంటుంది. ఒక ఫోటో కూడా వేస్తే బెటర్. ఈ నెల 30 తేదీన అంటే ఈ నెల 30 తేదీ అంటే ఇక్కడ మే 30 తేదీనే డిగ్రీ, పీజీ, బీఈడి. ఇంకా ప్రధాన సమాచారం ఏంటంటే సో ఇది మొత్తం మీద సిద్దిపేట జిల్లాలోని అన్ని పాఠశాలల్లో, అన్ని పాఠశాలలు అంటే సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి అన్ని పాఠశాలల్లో కూడా ఈ యొక్క వేకెన్సీస్ గురించి మనకు చూడొచ్చు. అందులో జేఎల్ సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి, మరియు పీజీటీ పోస్టులు, టీజీటీ పోస్టులు. శాలరీస్ అనేది మ్యాక్సిమం సో టీజీటీ పీజీటీకి 18,000 వరకు శాలరీ ఉంటుంది. సో జేఎల్ పోస్ట్ కొంచెం ఎక్కువ శాలరీ ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఈ సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలల్లో సో అన్ని పోస్టులు కూడా వేకెన్సీ ఉన్నట్టుగా మనకు అన్ని పోస్టులు అంటే ప్రతి స్కూల్లో ఒక 4-5 పోస్టుల వరకు వేకెన్సీ ఉంటాయి అన్ని సబ్జెక్టులు కలిపి. కొన్ని కొన్ని స్కూళ్ళల్లో 10, 10, 12 పోస్టులు కూడా వేకెన్సీ ఉన్నాయి. ఇంతకుముందు అప్లై చేసిన వాళ్ళకు, ఇంతకుముందు చేసిన వాళ్ళకు, కొత్తగా చేసిన వాళ్ళు మళ్ళీ కొత్తగా తీసుకుంటారు. ఈసారి కొత్తగా తీసుకుంటున్నారు కాబట్టి మనకు 28 లోపు చేర్యాల గురుకుల పాఠశాలలో అప్లై చేసుకోవాలి. 30 తేదీ నాడు డిగ్రీ, పీజీ ఇవన్నీ సర్టిఫికెట్తోని హాజరు కావాల్సింది చెప్తున్నారు. కాబట్టి మీకు చాలా క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది.
ఏ స్కూల్లో అని కూడా ఇక్కడ మీకు దగ్గరలో ఉన్న స్కూల్ ఉంటాయి, దూరం ఉన్న స్కూల్ ఉంటాయి. ఇక్కడ అంటే అందులో బాయ్స్ స్కూళ్ళల్లో బాయ్స్ స్కూల్ బాయ్స్ మాత్రమే అవకాశం ఉంటుంది, అంటే మేల్ అభ్యర్థులు మాత్రమే అవకాశం ఉంది. గర్ల్స్ స్కూళ్ళల్లో ఇక్కడ ఇచ్చింది చూడండి, Cheriyal boys, Alwala boys, Koheda boys, Dubbaka boys, Kondapaka boys, ఇవి బాలుర పాఠశాల. కేవలం వీళ్ళు ఈ స్కూళ్ళల్లో సో జెంట్స్ మాత్రం అవకాశం ఉంటుంది. ఇక్కడ ములుగు, మిట్టపల్లి, రామక్కపేట, బెజ్జంకి, జగదేవ్పూర్ ఈ బాలిక పాఠశాలల్లో కేవలం సో ఫీమేల్ అభ్యర్థులు మాత్రమే, స్త్రీ అభ్యర్థులు మాత్రమే అవకాశం ఉంది. ఎందుకంటే ఈసారి గవర్నమెంట్ ఒక సర్క్యులర్ రిలీజ్ చేసింది ఏంటంటే గురుకుల బాలికల పాఠశాలల్లో. సో ఇంకొక విషయం ఏంటంటే, ఈ విషయం చాలా మంది తెలియదు, ఏంటంటే బాయ్స్ స్కూళ్ళల్లో గర్ల్స్ అంటే ఫీమేల్ ఫ్యాకల్టీ చేయొచ్చు, కానీ సో బాయ్స్ స్కూళ్ళల్లో అంటే చూడండి, గర్ల్స్ స్కూళ్ళల్లో కేవలము ఫీమేల్ ఫ్యాకల్టీ వేయాలి. సో బాయ్స్ స్కూళ్ళల్లో ఎవరైనా వేయచ్చు, ఫీమేల్ ఫ్యాకల్టీ వేయచ్చు మరియు మేల్ ఫ్యాకల్టీ అయినా, కానీ అదొక నిబంధన ఉన్నది. అంటే గర్ల్స్ స్కూల్లో కేవలం గర్ల్స్ మాత్రమే పనిచేయాలి, అంటే ఫీమేల్ మాత్రమే పనిచేయాలి. బాయ్స్ స్కూళ్ళల్లో ఎవరైనా కావచ్చు, వారు మేల్ చేయొచ్చు, ఫీమేల్ చేయొచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఇక్కడ మీరు ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇది చాలామంది నిరుద్యోగులకు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలా పోస్టులు ఇవి ఎక్కువ పోస్టులు ఉంటే సుమారుగా మనకు అన్ని జిల్లా మొత్తం సిద్దిపేట జిల్లా మొత్తం కలిపి ఒక స్కూల్కి ఒక కొన్ని స్కూళ్ళలోనేమో 10 పోస్టులు దాకా ఉన్నాయి, కొన్ని స్కూళ్ళలోనేమో 6, 5, 4 అట్లా మ్యాక్సిమం ఒక మినిమం 5 ఉంటాయి. అంటే సుమారుగా మనకు ఒక 100 నుంచి 150 పోస్టుల వరకు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మనం అప్రాక్సిమేట్లీ చెప్తున్నాం ఇది. సో అంటే ఒక స్కూల్కు అట్లా 5 అట్లా వేసుకున్నా కానీ 10 స్కూళ్ళు ఉన్నాయి, 50 పోస్టులు అవుతాయి. ఇంకా కొన్ని స్కూళ్ళల్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి, సో గర్ల్స్ బాయ్స్ స్కూల్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ పోస్టులు మనకు కనిపిస్తూ ఉంటుంది. So thank you.